ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో నలభై మూడవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. కామాత్మానః స్వర్గపరాం జన్మ కర్మ ఫలప్రదాం క్రియావిశేషబహులాం భోగైశ్వర్యగతిం ప్రతి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతూ ఉన్నాడు, ఓ అర్జునా, అజ్ఞాని వివేకహీనుడు ధర్మములలో శాస్త్రములో ఉన్నటువంటి సూక్ష్మ పరమార్థమును అర్థము చేసుకోలేక లౌకిక జ్ఞానముతో బాహ్యమైన అర్థములను మాత్రము గ్రహించి స్వర్గమునకు మించినది ఏమీ లేదు, అదే శాశ్వతము అని భ్రమించి దాన్నే ప్రచారం చేస్తూ క్షణికమైన ప్రాపంచిక భోగైక్యముల యొక్క ఆసక్తితో వివిధ సకాల కర్మములను ప్రోత్సహిస్తారు. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి. సకాల కర్మములు అంటున్నాడు స్వామి. నిష్కామ భావంతో కర్మము చేయు అర్జున, నీకు ఎటువంటి పాపము అంటదు, నేను చూసుకుంటాను అని స్వామి చెబుతూ ఉన్నాడు. చూడండి, మన కోసం, మన సుఖముల కోసం, మన సంతోషం కోసం మనం ప్రాకలాడకూడదు. అందరూ బాగుండాలి, ప్రపంచమంతా బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఎవరైతే కోరుకుంటారో, సత్కర్మ చేస్తారో వాళ్ళ వెంటే భగవంతుడు ఉంటాడు, వాళ్ళకి పాపములు అంటవు అని స్వామి చెబుతున్నాడు. నీవు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించు అని ఇంతకుముందు శ్లోకాల్లో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పాడు కదా. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? వివేకహీనులు, అజ్ఞానులు వేదశాస్త్రములలో ఉన్నటువంటి సూక్ష్మార్థములను గ్రహించలేక పైపైన చదివి బాహ్యార్థములను మాత్రమే తెలుసుకొని ఐశ్వర్యము, సుఖభోగములు, స్వర్గము శాశ్వతమని భ్రమ చెందుతూ ఉంటారు. సకామ కోరిక అంటే మన కోరికలను తీర్చుకోవడానికి మనం చేసేటువంటి పనులు అన్నమాట. ఎవరో ఒక అందమైన స్త్రీ కనిపిస్తుంది, ఎలాగో ఒకలా ఆమెను పొందాలి, ఎంత కష్టమైనా ఆమెను పొందాలి, డబ్బు పోయినా పర్వాలేదు, పరువు పోయినా పర్వాలేదు, ఆమెను ఎట్లయినా సరే పొందాలి, ఆమె దగ్గర కోరికలు తీర్చుకోవాలి, ఇవన్నమాట. వీటి కోసం ప్రాకులాడితే భగవంతుడు మనకు సొంతమవుతాడా? మనకు మోక్షం వస్తుందా? ఎప్పటికీ రాదు, ముమ్మాటికి రాదు. చాలామంది స్వర్గానికి వెళ్ళాలి, స్వర్గంలో మనం సంతోషంగా ఉండవచ్చు, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తములు నృత్యం చేస్తారు, మన కోరికలు తీరుస్తారు అని భూలోకంలో పుణ్యాలు చేస్తారు. ఎందుకు పుణ్యం చేస్తున్నారు? స్వర్గంలో అప్సరసల కోసమే కదా. ఇది కూడా కోరికే. ఇటువంటి కోరికలు ఏవీ కూడా లేకుండా, ఇటువంటి కోరికలన్నింటినీ కూడా విడిచిపెట్టి శాశ్వతుడైనటువంటి పరమాత్ముని పాదాలని పట్టుకొని, స్వామి నాకు పాపము, పుణ్యము, సుఖము, దుఃఖము ఏదీ వద్దు, నీ సాన్నిధ్యం నాకు చాలయా, నన్ను నీలో ఐక్యం చేసుకొని నాకు మోక్షాన్ని ప్రసాదించు అని ప్రార్థించేటువంటి వాడు నిజమైనటువంటి బ్రహ్మజ్ఞాని అని స్వామి ఇక్కడ చెబుతున్నాడు. ప్రతినిత్యము భగవద్గీత సారాంశంతో పాటు ప్రేక్షకులు కామెంట్స్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుంటున్నాం కదా. ఎవరో ఒక సోదరి అడిగారు, ఇంటి ముందర ఎటువంటి చెట్లను పెట్టకూడదు అని అడిగారు. ఇంటి ముందర సాధారణంగా ముళ్ళ చెట్లను పెంచకూడదు. అంటే ఇంటికి ఎదురుగా ముళ్ళ చెట్లను పెంచడం మంచిది కాదు. నిమ్మ చెట్టు అయినా సరే, గులాబీ చెట్టు అయినా సరే, ఇవన్నీ కూడా సింహద్వారానికి ఎదురుగా పెట్టకూడదు. కాంపౌండ్ బయట పెట్టుకొనవచ్చును. దీంట్లో ఇంకొక రహస్యం కూడా ఉందండి. సాధారణంగా మన ఇళ్లలో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఇంటి బయట ఆడుకుంటూ ఉంటారు. ఈ ముళ్ళ చెట్లలో నుండి ముళ్ళు కింద పడినట్లయితే వాళ్ళ కాళ్లకు కుచ్చుకుంటాయి, ప్రమాదం జరుగుతుంది అనేటువంటి భావనతో కూడా మన పెద్దలు ఇంటి దగ్గర ముళ్ళ చెట్లను పెంచకూడదు అని చెప్పి ఉండవచ్చు. పైగా ఇంటి ముందర ముళ్ళ చెట్లు ఉంచడం అంత మంచిది కాదు. మామూలుగా తులసి చెట్టు, మందారం చెట్టు, చేమంతి చెట్టు ఇటువంటి పూల చెట్లను ఇంటి దగ్గర పెంచుకోవచ్చు. ముళ్ళ చెట్లు ఇంటి వెనక భాగంలో కావచ్చు, కాంపౌండ్ బయట కావచ్చు పెంచుకోవడం మంచిది. అదేవిధంగా పాలు కారేటువంటి చెట్లను కూడా ఇంటి దగ్గర పెంచకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. దీన్ని కూడా మనం బాగా ఆలోచిస్తే చిన్నపిల్లలు ఆ చెట్ల దగ్గరకు వెళ్ళి ఆడుకునేటప్పుడు ఇప్పుడు ఆ చెట్టు కొమ్మలు విరిచేస్తూ ఉంటారు. ఆ పాలు కళ్ళలో పడినట్లయితే పిల్లలకు ప్రమాదం జరుగుతుందనేటువంటి సదుద్దేశంతో కూడా పెద్దలు ఈ మాట చెప్పి ఉండవచ్చు. కాబట్టి జిల్లేడు చెట్టు పాలు కారుతుంది, అది కంట్లో పడితే కన్ను వెళ్ళిపోతుందండి, మళ్ళీ కన్ను కనిపించదు. జిల్లేడు పాలు మహా ప్రమాదకరమైనది. అది దేవతా వృక్షమే, అర్కవృక్షం, సూర్యుడికి ఇష్టమైన చెట్టు, పూజించాలి. కానీ ఇంటి దరిదాపుల్లో పెంచుకోకూడదు, ఇంటికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా గన్నేరు చెట్టును కూడా ఇంటి దగ్గర పెంచుకోవడం మంచిది కాదు అని కొంతమంది పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే గన్నేరు కాయను తిన్నట్లయితే తక్షణమే మరణిస్తారు. గన్నేరు ఆకులను కూడా తినకూడదు. అందుకే చూడండి, పశువులు కావచ్చు, ఈ గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, ఈ గన్నేరు ఆకుల్ని తినవు. మందారం ఆకులు అయితే శుభ్రంగా మేసేస్తాయి. కాబట్టి ఇంటి దగ్గర ఈ పాలు కారేటువంటి చెట్లను కూడా పెంచుకోకూడదు అని పెద్దలు చెబుతారు. ఒకవేళ మీరు ఇంటి వెనక భాగంలో కానీ కాంపౌండ్ బయట కానీ ఎక్కడైనా పెంచుకొని ఉంటే కాస్త జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మన కుటుంబాలు బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి. దీన్ని చక్కగా గుర్తుపెట్టుకోండమ్మా. మీకు అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.